రాష్ట్రంలో పది నుంచి పన్నెండు స్థానాల్లో BJP విజయం సాధిస్తుందని BJP రాజ్యసభ సభ్యుడు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు కె లక్ష్మణ్ ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజల్లో బీజేపీకి రోజురోజుకు ఆదరణ పెరుగుతోందని పేర్కొన్నారు. BJP రాష్ట్ర కార్యాలయంలో లక్ష్మణ్ మాట్లాడుతూ నరేంద్ర మోదీ నాయకత్వాన్ని దేశ ప్రజలంతా ఆమోదిస్తున్నారని అన్నారు. బీజేపీకి వస్తున్న ఆదరణ తట్టుకోలేక కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు దుష్ప్రచారం చేస్తున్నాయని అన్నారు.
చేసుకుని తప్పితే వాళ్ళకి తెలుసు, అందరం కలిస్తే గానీ మోదీ గారి నేతృత్వంలో ఇవాళ కాకుండా రేపు ఖచ్చితంగా కేసీఆర్ గారు ఈ విపక్ష కూటమిలో చేరడం ఖాయం.
ఇప్పటికైనా తీరు మార్చుకోవాలని సూచించారు.
ఈ విపక్ష కూటమి అంటే అవినీతి పార్టీ నాయకులు, ఈ కుటుంబ పార్టీలు, కుల పార్టీలు, ఇవందరూ కూడా ఒక వేదికగా వాళ్ళ అవినీతి కప్పుపుచ్చుకునే దానికి ఏకమైన పార్టీలు కాబట్టి అందులో కేసీఆర్ కూడా పెద్దన్న పాత్ర పోషిస్తారు. BJP కి ఫర్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, ఇవాళ మీరు ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా పస్మందా ముస్లిమ్స్ పేరు మీద ముస్లింల నుండి వెనుకబడ్డ వర్గాలు సైతం కూడా పెద్ద ఎత్తున ఇవాళ BJP కి మద్దతు తెలుపుతున్నారు.